దేశంలో కోట్లాది మంది యూపీఐని ఉపయోగిస్తున్నారు. అభివృద్ధి చెందిన నగరాల నుండి మారుమూల గ్రామాల వరకు భారతదేశంలోని అన్ని ప్రాంతాల్లో యూపీఐ సేవ ఉపయోగించుకుంటున్నారు. భారతదేశంలో లక్షలాది మంది ప్రజలు ఉపయోగించే సాంకేతిక సౌకర్యాల్లో ఒకటి యూపీఐ. దీన్ని ఉపయోగించి ప్రజలు తమ ఇష్టానుసారం ద్రవ్య లావాదేవీలు చేసుకుంటున్నారు. డబ్బు లావాదేవీలకు యూపీఐని ఉపయోగించడం చాలా సులభం అయినప్పటికీ దానిని సురక్షితంగా ఉంచటం చాలా ముఖ్యం. యూపీఐ పిన్ను కాలానుగుణంగా మార్చటం చాలా ముఖ్యం. ఒకే యూపీఐ పిన్ను చాలా సంవత్సరాలు ఉపయోగిస్తే అది సులభంగా మోసానికి దారితీస్తుందని నిపుణులు అంటున్నారు. గతంలో యూపీఐ పిన్ మార్చడానికి డెబిట్ కార్డ్ తప్పనిసరి ఉండేది. కానీ ప్రస్తుతానికి అవసరం లేదు. డెబిట్ కార్డు లేకుండా యూపీఐ పిన్ మార్చడానికి కొత్త నియమాలు ప్రవేశపెట్టారు. ఈ ప్రక్రియను mobile number, Aadhaar number, bank నెంబర్ను లింక్ చేయటం అవసరం. ఈ పని పూర్తయిన తర్వాత వినియోగదారులు తమ యూపీఐ పిన్ను సులభంగా మార్చుకోవచ్చు. ముందుగా మీరు యూపీఐ యాప్ను తెరవాలి. మీ బ్యాంక్ ఖాతా వివరాల్ని నమోదు చేసి లాగిన్ అవ్వండి. తర్వాత మీరు యూపీఐ పిన్ మార్చాలనుకుంటున్న బ్యాంక్ ఖాతాను ఎంచుకోవాలి. అందులో మీరు యూపీఐ పిన్ సెట్ చేసే ఆప్షన్ను ఎంచుకోవాలి. రెండు ఎంపికలుంటాయి. డెబిట్ కార్డ్, ఆధార్ ఓటీపీ ఉపయోగించి పాస్వర్డ్ మార్చడం. ఆధార్ ఓటీపీ ఎంపికను ఎంచుకుని మీ మొబైల్ నెంబర్కు పంపిన ఓటీపీని నమోదు చేయడం ద్వారా మీరు దానిని సులభంగా మార్చవచ్చు. పైన పేర్కొన్న దశలను అనుసరించడం ద్వారా మీరు డెబిట్ కార్డ్ లేకుండా మీ యూపీఐ పిన్ని సులభంగా మార్చుకోవచ్చు.